ఇది పడకల్ జెడ్పిఎస్ హై స్కూల్. గతంలో ఎలా ఉండే, ఇప్పుడు ఎలా ఉండే. ఇది Gulf Brothers team, Padakal Gulf Brothers team. ముప్పై తొమ్మిది మంది గల్ఫ్ అన్నలు దీనికి సాయం అందించి లక్ష ఏడు వేల రూపాయలు ఈ మెయింటెనెన్స్కు, పెయింటింగ్ మెయింటెనెన్స్ కోసం ముప్పై తొమ్మిది మంది గల్ఫ్ అన్నలు, పడకల్ గల్ఫ్ అన్నలు దీన్ని తీర్చిదిద్దగా ఎంత సుందరంగా మారింది. చాలా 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 అద్భుతం. కొన కొన్ని ఏండ్ల తరబడి స్కూల్కు కప్పులు వచ్చినవి ఉన్నాయి ఆటల పోటీల ద్వారా. పడకల్ ఆయా మండలాల్లో కబడ్డీ, వాలీబాల్ స్కూల్ వెనుక భాగం చాలా బాగుంది. ఫ్రంట్ సైడ్ వాలీబాల్ కోర్ట్స్, విశాలమైన గ్రౌండ్, అతిపెద్ద మండలంలో అతిపెద్ద గ్రౌండ్ అంటే పడకల్. స్పోర్ట్స్కు పెట్టింది పేరు అంటే పడకల్. మహా అద్భుతంగా చేశారు టోర్నమెంట్ని, జిల్లా స్థాయిలో విధంగా చేశారు.